హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నానండి. నూకల తల్లి అమ్మవారు, అనకాపల్లి అమ్మవారు అనమాట. మేము ఇంట్లో ఇలాగ ఉపవాసం పెట్టుకుంటాం కొత్త అమావాస్య రోజు ఉగాది ముందనమాట. అలాగే ఉగాది రోజు పూజ చేసుకున్నానండి. మనకి కొత్త సంవత్సరం కదా, ఉగాది అంటేనే కొత్త సంవత్సరం. న్యూ ఇయర్కి ఎలా ముగ్గులైతే వేసుకొని ఎంత బాగా చేసుకుంటాం, అలాగే ఈ ఉగాది రోజు కూడా చక్కగా ఇలా ముగ్గులు వేసుకొని ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసుకుని తినాలండి. చాలా హ్యాపీగా అయితే నాకు బాగా జరిగింది. అలాగే శ్రీరామనవమి కూడా అండి. నేను బ్లాక్ చేయడం చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను. మా పాప బర్త్డే, 5th birthday అనమాట. యూనికార్న్ కేక్తోని చాలా హ్యాపీగా చేసాము బర్త్డే. ఇంకా లెంతీగా అయితే ఉండదు వీడియో, కొంచెంగానే తీసాను. మజ్జిగ మిరపకాయలండి, ఇలాగా మనం ఒక క్యాన్లోని ఇలాగ ఘాటు పెట్టుకొని మిరపకాయలన్నీ చక్కగా ఘాటు పెట్టుకుంటే మజ్జిగ అంతా పట్టేలాగా ఇలా ఇంతవరకు తీయాలన్నమాట లేరు. ఇలా అయితే మీకు మిరపకాయలు కారంగా ఉన్నా కానీ ఏమనిపించదు, మజ్జిగ అంతా పీల్చుకొని చాలా టేస్టీగా వస్తాయి. అన్నం వడియాలండి, అన్నం ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. దీంట్లో ఒక సరిపడంత ఉప్పు వేసుకొని జీలకర్ర కారం వేసుకొని బాగా కలిపి ఎండలో ఎండబెట్టుకోవడమేనండి. చిన్న ఉండలుగా చేసి పెట్టుకోవచ్చు, లేకపోతే చిన్న సైజు అప్పాల్లాగా వడియాల్లాగా చేసి పెట్టుకోవచ్చు. మన ఇష్టమేనండి ఎలాగైనా. ఇవి వెండితే మనకు బాగా క్రిస్పీగా వేపినప్పుడు చాలా బాగా వస్తాయి. వడియాలు అయితే మాత్రం ఇవి మాకు ఫస్ట్ నుంచి ఇష్టము. మా బాబుకి వడియాలన్నీ చేసి పంపించామన్నమాట. ఇలా మొత్తంగా అంతగా కలిసేలాగా ఈవెన్గా కలుపుకోవాలండి. ఇలా కవర్ పైన మీకు చిన్న కవర్ పైన చూపిస్తున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవాలండి. మీకు అర్థం అవ్వడం కోసం అలా కవర్ పైన పెట్టి చూపించాను. ఇదిగోండి, అసలు ఎండలోని పెద్ద కవర్ పైన మొత్తం వడియాలన్నీ ఇలా పెట్టేసుకున్నాను. చిన్నగా పెట్టుకుని చక్కగా ఎండబెట్టుకోవాలండి బాగా. అలాగే కొద్ది సగ్గుబియ్యం వడియాలు కూడా చేశానండి. ఇవి ఒక లోటాతో చేశాను అనమాట. ఇలా నానబెట్టుకోవాలి, సగ్గుబియ్యాన్ని నానబెట్టుకొని చేసుకున్నానండి. వీడియో అయితే స్కిడ్ అయిపోయింది. వడియాలు అయితే మాత్రం నేను మీకు వేపి చూపిస్తాను ఫ్రెండ్స్. సగ్గుబియ్యం వడియాలు, బియ్యం వడియాలు అన్నీ చాలా బాగా వచ్చాయి. మిరపకాయ వడియాలు కూడా సాంబార్ కాబట్టి మనం ఇలాగ అన్నీ ఎండబెట్టుకొని స్టోర్ చేసి ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ కాంబినేషన్కి ఇవన్నీ కూడా మనం వేపుకొని ఉంచుకోవచ్చు. ఇదిగోండి, సగ్గుబియ్యం వడియాలు చక్కగా గుల్లగా వేగాయి. వడియాలు ఏమైనా పెట్టేటప్పుడు మాత్రం కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటే అంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. మజ్జిగ వడియాలు కూడా బాగా ఎండిపోయాయి. జంతిక వడియాలు కూడా చేశానండి. ఈ వీడియో కూడా పెట్టేటప్పుడు అది కూడా పోయింది. ఇలా కొన్ని జంతిక వడియాల్లో కూడా సగ్గుబియ్యం వేసుకున్నాను నేను. అలాగే మామూలు వడియాలు కూడా బియ్యం రుబ్బుతోని పిండితోని వడియాలు పెట్టానండి. ఇవండి ఈ వడియాలు. ఇలా వేయించుకుంటే అన్నీ గుల్లగా వస్తాయి. ఎందుకంటే మనం కొంచెం సగ్గుబియ్యం పొడి వేస్తాం కాబట్టి. మీరు సగ్గుబియ్యం నానబెట్టి వేసినా పర్వాలేదు, పొడి వేసుకున్నా పర్వాలేదండి. మా ఇన్స్టిట్యూట్లో పూచిన మామిడికాయలు కొన్ని పళ్ళు కొన్ని ఉంచాం, కొన్ని కాయలు తెచ్చుకొని ఇలా ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం అనమాట. కొంచెం పచ్చడి పెట్టుకున్నాం ఇలాగండి తుడుంతోని.
ఉగాది రోజు తీసుకొచ్చారు. మిగిలిన కాయలు పచ్చడి పెట్టాను. నారింజ కాయలండి. సమ్మర్కి ఎండాకాలంలోని మనకి ఈ జ్యూస్ చాలా బాగా ఒంటికి గ్లూకోజ్లా పనికొస్తుంది అనమాట. సమ్మర్లో ఎప్పుడైనా సరే మనం కొన్ని నిమ్మకాయ రసం అని, బార్లీ వాటర్ అని అలా కొన్ని చేసుకొని తాగితే చాలా మంచిదండి ఒంటికి. ఇలాగా పచ్చడి కొంచెం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం గ్యాప్ తీసుకొని ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. మా వైజాగ్ వెళ్ళాను అనమాట. మా చెల్లి ఎగ్జిబిషన్ తీసుకుని వెళ్ళింది. పాపకి ఫిష్ అక్వేరియం అని చాలా ఇష్టం అనమాట తనకి, అందుకని వెళ్ళాము. ఎగ్జిబిషన్లోనే ఎంట్రన్స్ ఇది పెట్టారనమాట. మనకు వైజాగ్లో అక్వేరియం ఉంటుంది, కాకపోతే ఇది స్పెషల్ అనమాట. ఇది పైన కూడా మనం వెళ్ళినప్పుడు స్క్రోల్ అవ్వని ఇలా పైన ఫిష్ అంతా వెళ్ళినట్టుగా ఆల్రెడీ వీడియోస్ చాలామంది అప్లోడ్ చేశారు, మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్. చాలా బాగా నచ్చింది పాపకి, నాకు, అందరికీ బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేసాం ఎగ్జిబిషన్ అయితే మాత్రం. ఈ ఫిషెస్ అన్నీ కూడా చాలా వెరైటీలు ఉన్నాయి. పాప చూసారా ఇటు అటు అటు ఇటు అలా పరిగెట్టేస్తుంది. అసలు ఆపలేకపోయాం. అన్నీ ఫిష్ ఫిష్ అని చెప్పి అన్ని పేర్లు, తనకు చాలా పేర్లు తెలుసు ఫిష్వి. పైన అయితే కొన్ని నేమ్స్ అయితే ఫిష్ ఏంటి అని కొన్ని నేమ్స్ ఇచ్చారు, కొన్ని నేమ్స్ ఇవ్వలేదు. అలా ఫ్రెండ్స్ ఫిషెస్ అన్నీ చూసి వాటితో ఆడుతూ
ఫిషెస్ని మనం టచ్ చేస్తుంటే అవి ఇలా పైకి వెళ్తున్నాయి అన్నమాట కొన్ని.
మనం కొన్ని అయితే అలా కదలకుండానే ఉండిపోతున్నాయి, కొన్ని మనం సౌండ్ చేస్తుంటే అవి అటు ఇటు కదులుతున్నాయండి. ఇవి రెయిన్బో కలర్స్ ఉంటాయి కదా, అలా అన్నమాట. అన్ని ఫిష్లు కూడా అన్ని కలర్స్తోని చాలా బాగా నచ్చాయండి నాకైతే. ఈ చిన్నవి చాలా బాగా నచ్చాయి అవి. ఇవి కూడా అంతే, ఇలా మనం వేలుతోని సౌండ్ చేస్తుంటే అటు ఇటు కదులుతున్నాయి అనమాట. చాలా వెరైటీస్ పెట్టారు. ఇది చూడండి, పాప చెయ్యి ఎక్కడ పెడుతుంటే అక్కడి నుంచి అలా కదులుతూ ఉంది ఫిష్. చాలా ఎంజాయ్ చేసిందండి ఫిష్ అన్నిటితో కూడా ఆడుకొని, జంప్ జంప్ చేస్తూ అవి అందాపైన కూడా పైకి పైకి కూడా అలా చాలా హ్యాపీ ఫీల్ అయింది పాప అయితే మాత్రం. మా చెల్లి మాత్రం ఈ ఫిష్ చూడండి, ఆ బుడగల్ని ఫుడ్ అనుకొని వెళ్తుందనమాట. అబ్బా అసలైంది ఇదే అండి పాము. మా చెల్లి అసలు వేసుకుంది స్నేకుది. నాకు అసలు అది చూస్తేనే వీడియోస్లో మామూలుగా డైరెక్ట్ చూసిన ఒళ్ళు జలదరిస్తుంది. ఇది చూడండి చిన్నది లోపల బయటకు వచ్చేలాగా కళ్ళు ఇలా వేసుకుని అది చిన్నదన్నమాట. ఏంటి ఎలుక టైపులోనే వేరేదన్నమాట, పేరు మర్చిపోయాను నేను ఫ్రెండ్స్. ఇంకో స్నేక్ వేసుకుంది. అబ్బో బాబోయ్, నాకైతే అమ్మ బాబోయ్ చెల్లి గ్రేట్ అనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయింది తను. నెమలి అండి, నెమలి పూరి విప్పుతుందేమో చూశాను. అయితే బర్డ్స్ అన్నీ మాత్రం చాలా బాగున్నాయండి. చాలా రోజులైంది జూకి వెళ్ళి చూసి మాత్రం. ఇవి సౌండ్ చేస్తుంటే మనం సౌండ్ చేస్తుంటే అవి సౌండ్ చేస్తున్నాయి పక్షులు. ఇవి చిన్న బర్డ్స్ చాలా బాగున్నాయండి అన్నీ కూడా. వీటికి కూడా అన్నీ కొన్ని పేర్లు పెట్టారు, అన్నిటికీ పేర్లు ఉన్నాయన్నమాట బర్డ్స్వి. నేను దాంతో వీడియో తీయలేకపోయాను, మీకు ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుందండి. కొన్ని బర్డ్స్ అన్నీ చాలా వెరైటీ వెరైటీ వెరైటీలు అన్నీ అన్ని రకాలు పెట్టారన్నమాట ఇక్కడ. ఎగ్జిబిషన్ అయితే మాత్రం పెట్టి చాలా రోజులైందండి, మేమైతే వెళ్ళడం లేట్ అయింది.
సంక్రాంతి టైంలోనే ఎగ్జిబిషన్ పెట్టారటండి. ఇది చూడండి ఎంత వెరైటీగా అలా దిగుతుంది చూడండి కింద కిందకి కాలుతోని. చూడండి దాని అల్లరి. <laughs> చాలా బాగా దిగుతుంది ఫ్రెండ్స్. నాకు బాగా నచ్చింది ఈ వీడియో. దాని వేషాలు. అన్ని బర్డ్స్ మాత్రం అన్ని వెరైటీలు చాలా బాగున్నాయండి. ఈ లవ్ బర్డ్స్ ఈ పాట్స్లో పెట్టి కుండల్లోని చూడండి. బాతులు, అలాగే ఇంకా కొన్ని ఇవి ర్యాబిట్స్ ఉన్నాయండి. ఇది కూడా మీకు తెలుసు. ఇది చాలా బాగుందండి. ఇవి రెండు ఉన్నాయన్నమాట. దాని నెక్ ఎంత హైట్ ఉంటుందో చూసారా? చాలా బాగా నచ్చాయి అన్నీ కూడా. ఇవన్నీ చూసిన తర్వాత బయటేమో బ్యాంగిల్స్ ఇవన్నీ ఎగ్జిబిషన్ ఉందండి. స్టాల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి. కొన్ని కొన్ని స్టాల్స్ అయితే తీసారట, ఎందుకంటే ఇది జనవరిలో ఓపెన్ అయింది. మేము వెళ్ళడం కొంచెం లేట్ అయింది కాబట్టి. అయినా మేము వెళ్ళేటప్పటికి చాలా షాపులు ఉన్నాయి, చాలా వెరైటీలు కూడా ఉన్నాయండి. కీ చైన్స్ అని, ఇలా మెరూన్స్ అని, హ్యాండ్ బ్యాగులు అని. హ్యాండ్ బ్యాగులు అయితే చాలా వెరైటీలు ఉన్నాయి. పర్స్ నుంచి హ్యాండ్ బ్యాగ్ నుంచి చాలా వెరైటీలు ఉన్నాయి. అన్ని ప్రైజులు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. ముందు ఎక్కువ చెప్తారు రేటు వాళ్ళు, ఫిక్స్డ్ అంటారు కానీ కాకపోతే చాలా బాగా వెరైటీలు అన్నీ బాగున్నాయి. బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇవి మట్టివి అనమాట, మట్టి బ్యాంగిల్స్. సన్నగా గాజులు ఉన్నాయి, లావు గాజులు కూడా ఉన్నాయి. మా పాప అన్నీ ఏంటేంటో తనకు కావాల్సినవన్నీ కూడా బాస్కెట్లో వేసుకుంటుంది అనమాట. చాలా ఇష్టం షాపింగ్ అంటే చాలా ఇష్టం అండి. ఇవి చిన్నపిల్లల హెయిర్ బ్యాండ్స్ అండి. చాలా వెరైటీలు ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. చాలా బాగా నచ్చింది మా పాపకి. అన్నీ వెళ్ళి బ్యాగ్లో అన్ని కలర్స్ వేసింది. ఏ కలర్ చెప్పండి? పింక్ అనమాట. పింక్ ఫేవరెట్. నాకు ఏ పింక్ అయినా ఇష్టం అనమాట, తనకి అలాగే. అన్ని హెయిర్ బ్యాండ్స్ వేసుకుందని లాస్ట్లో ఉంటుంది ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇవి చాలా బాగున్నాయండి. గ్రానైట్ నుంచి చెక్క వరకు చపాతీ పీటలని, మనం మిరియాలు దంచుకునేవని అన్నీ చాలా వెరైటీలు ఉన్నాయి అక్కడ, బాగున్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. షూటర్ అనమాట, షూటింగ్ కూడా ఉంది. సమోసా వేసి చాట్ అనమాట. టేస్ట్ అయితే చాలా సూపర్ అండి, బాగుంది. ఇంకా తర్వాత ఈ కొంచెం ఈ చిన్నది ఎక్కామన్నమాట. దీనికే నాకు కొంచెం కళ్ళు తిరిగాయి. ఎప్పుడు నాకు కొంచెం పెద్ద పెద్ద ఎక్కితే కళ్ళు తిరిగి, మా పాపకైతే అసలు భయం లేదండి. చిన్నపిల్లైనా చక్కగా ఎంజాయ్ చేస్తూ అంతా చూస్తూ తిరుగుతూ ఉన్నది. పెద్ద పెద్దవి ఉన్నాయి చూడండి అక్కడ, జైంట్ వీల్ అవి కూడా ఉన్నాయి కానీ అవన్నీ ఎక్కడం కుదరలేదు, టైం అయిపోయింది అప్పటికే.
ఇది ఫ్రెండ్స్, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఆల్రెడీ చాలామంది వెళ్ళే ఉంటారు కదా ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, కొంచెం లెంతీగా అనిపించిన. పాపకి ఇదే గేమ్ ఇష్టం అనమాట. ఈ గేమ్ చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తుందో, చాలా ఫాస్ట్గా ఎక్కేస్తుంది, అలాగే ఫాస్ట్గా కూడా దిగేస్తుంది. ఈ గేమ్ ఎక్కడున్నా కూడా ఇదే ఫస్ట్ వెరైటీ ఇస్తుంది అనమాట. ఫస్ట్ ఇది ఈ గేమ్ ఆడమని అంటది, తీసుకెళ్ళమని వెళ్ళమంటది. చూసారా, జంప్ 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 అని. ఒకే డ్రింక్లోని 2 స్టార్స్ వేసుకోనండి. డ్రింక్ చూడండి ఎలా తాగుతుందో, సోడా అనమాట. చాలా దాహం అనిపించింది. పింక్ హెయిర్ బ్యాండ్స్ అని చెప్పాను కదా, అన్ని కలర్స్ కలెక్షన్ చేసిందండి. బాయ్.